అబద్ధం ఆడుతున్నా స్వామి నువ్వు. ఈ ఊరే.
అన్ని బాగానే, ఒక్కటే బాధ ఉంది ఆ చెల్లెమ్మకి.
నాకేమైంది, మంచిగా.
ఒక్కటే.
అది నాకు తెలుసుగా.
నీకంటే ముందు నేను అర్థం చేసుకుని లేచి.
పట్టింది కానీ అందుకుందా?
ఏం మరి ఏ ఊరు కాపుగల్లో, మరి ఏ ఊరు మొన్న కూడా ఇచ్చింది.
నిలబడిందా?
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar, Erravaram. ఈరోజు సోమవారము 29వ తారీఖు స్వామి సన్నిధిలో ఇప్పుడే భక్తులు చేరుకుంటా ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ వాతావరణం చాలా కూల్గా ఉంది. ముఖ్యంగా మంచుతో బాగా కప్పి ఉంది. విపరీతమైనటువంటి మంచు అనేది ఇక్కడ కురుస్తూ ఉంది. స్వామి సన్నిధికి అయితే మాత్రం భక్తులు ఇప్పుడే చేరుకుంటూ ఉన్నారు. స్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు.
ఉండబట్టే, కనికరం కలగబట్టే.
మనం కూడా ఇన్నే కడదాము.
ఆ పిసికిందనే బాధపడుతుంది తను. చెబుతా, పండ్లు పెట్టి దానికి వివరం చెబుతా. నేను ఇందాకనే చెప్పా నీకు.
జాంకాయలు నా కాడ ఉన్నాయా? నా కాడ ఉన్నాయా జాంకాయలు?
తెచ్చుకో చెల్లెమ్మ, నేను ఆడికి పోనీ.
అందరూ బంద్ వాళ్ళ వరకే, వాళ్ళ వరకేనటగా.
వాళ్ళ చేసుకుంటారులే కానీ చెల్లెమ్మ తన ఇంటి సమస్య బాధ లేక ఇవాళకి 6 రోజుల పొద్దు నుంచి ఇక్కడ నిద్ర చేస్తాను.
ఇట్రా.
తమ్ముడికి పైపేడ, ఒంట్లో రోగమా, ఇంట్లో చికాకులా, దేవుళ్ళ మాయలా అని అడుక్కుంటుందా చెల్లెమ్మ, అవునా?
అవును.
అంతే సార్.
పైన గిల్లుడు మాయలున్నాయి తమ్ముడికి.
ఏ తమ్ముడు మరి నాకు తెలుసు.
చెప్పాలి సార్.
ఏ తమ్ముడో తెలియదా నీ ఇంటి సామంటే?
తెలియకనే కదా అడిగేది.
బయటోళ్ళు చేసిందే ఉంది తమ్ముడికి.
బయటోళ్ళు చేసింది.
ఆ చికాకులే తమ్ముడికి ఉన్నాయి. పడుకున్నా ఇక్కడ నిద్ర పట్టట్లే తమ్ముడికి. పడుతుందా స్వామి?
పడతలేదు సార్.
నిద్ర పట్టాలనే కదా స్వామి దగ్గరకు వచ్చింది.
సాయం కాదు, నాకు నిద్ర పట్టాలి.
స్వామి కూడా పట్టట్లేదు. ఉన్నది చికాకు తమ్ముడి మీద. తన పక్కన ఉంటున్నావు కాబట్టి నీ మీద కొద్ది కొడి కొట్టుకుంటుంది.
నాకే పడతలేదు, నేనే మంచిగా లేను.
ఆమె బాగలేదు సార్.
2 సంవత్సరాలు ఇప్పుడు నాకు నిద్ర లేక.
ఆగు ఆగు.
ఏమి రెండు తల్లి, 2 సంవత్సరాల పొద్దు గడుపుతుంది నీ ఒంటికి గూడుకొని, ఇంట్లో గూడుకొని.
అంతే సార్.
2 సంవత్సరాల దాటింది, తక్కువేం కాలే ఇంకా.
తక్కువ కాలే, అందుకే వచ్చిన.
ఇదో.